నిన్నటి గవర్నర్ ప్రసంగం విన్నాక ఎంత బాధ, ఎంత ఆశ్చర్యం, ఎంత కుట్రపూరిత స్వభావం వారి మాటల్లో కనిపించిందంటే, 2014లో అప్పుడే తెలంగాణ ఏర్పడిన నాటి పరిస్థితులు ఉన్నట్టుగా, తెలంగాణ ఇప్పుడే విముక్తి అయినట్టుగా, కబంధ హస్తాల నుంచి, ఇనుప కంచెల నుంచి, గడీల కోటలు బద్దలు కొట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నట్టుగా తను మాట్లాడిన తీరు ఎంతటి దుర్మార్గంగా అనిపించింది, ఎంతటి హృదయాలకు గాయపరిచిందంటే అధ్యక్ష, తను గవర్నర్గా ఉండి ఇన్ని సంవత్సరాల తన నాయకత్వంలో నడిచిన ఈ రాష్ట్రం పాలన పైన తను చేసిన వ్యాఖ్యలు ఖచ్చితంగా యావత్ తెలంగాణ ప్రజల హృదయాల్ని గాయపరిచిందనడంలో ఏ రకమైన సందేహం లేదు. తను మాట్లాడిన మాటలు ఏంటి అధ్యక్ష? అసలు కుట్రదారులందరూ తెలంగాణ ప్రభుత్వం మొన్నటిదానికే వెళ్ళేవారు, తెలంగాణ ద్రోహులంతా కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేసిన ప్రభుత్వంలాగా కాళోజీ గారి కవిత్వాన్ని ఉటంకిస్తూ దాశరథి గారి దాన్ని ముగించడం అనేది ఎవరి భాష, ఎవరి పదజాలం, ఎవరి పరిపాలన, ఎక్కడి నుంచి తెచ్చుకున్నాం, పోరాటం ఎవరి మీద చేశాం, ప్రాణాలు ఎవరి కోసం అర్పించాం, ఇవన్నీ అర్పించిన ఆ పార్టీ అధికారంలోకి వస్తే ఇంతకాలం ఇన్ని సంవత్సరాల తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రభుత్వానికి తన ఆధ్వర్యంలో నడిచిన ప్రభుత్వం పైన తనే ఆ రకమైన తీవ్రమైన వ్యాఖ్యలు చేయడం అనేది అందరం కూడా గుర్తుపెట్టుకుంటున్నాం అధ్యక్ష. ఇంకా ఇంకో కుట్ర జరుగుతుంది అధ్యక్ష. మన పెద్దలు జీవన్ రెడ్డి గారు మాట్లాడారు, చాలా చాకచక్యంగా జాగ్రత్తగా చేస్తున్నారు అధ్యక్ష. ఏది తెలంగాణలో ఏదైతే అత్యంత కీలకమైన వ్యవసాయ రంగానికి ఉపయోగకరమైన ప్రాజెక్టు ఉందో దానిపైన కుట్రపూరితమైన తీవ్రమైన ఆరోపణలు. వారు ఏమన్నారు? తుమ్మిడి అట్టి దగ్గర కట్టాల్సి ఉండే బ్రహ్మాండమైన డిజైన్ ఉండే తుమ్మిడి అట్టి దగ్గర ప్రాజెక్టు కట్టలేకనే కదా చేతులు ఎత్తేసింది. ఫౌండేషన్ వేసింది ఎవరు? ప్రాజెక్టు బ్యారేజీ కట్టకుండా కాలువలు ఎందుకు దవ్వారు? కాలువలు దవ్వి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయలేదా? మహారాష్ట్రతోటి ఒప్పించారా? బ్యారేజీ పూర్తి చేశారా? అటవీ అనుమతులు తీసుకున్నారా? ఏ అనుమతులు తీసుకోకుండా బ్యారేజీ కట్టకుండా, ఆ రాష్ట్రం అనుమతులు లేకుండా ఆ రాష్ట్ర భూమి మునక గురైతుంటే అనుమతులు లభించిన చోట మీరు ఫౌండేషన్ వేసి కాలువలు తవ్వడం అనేది ఏ కాంట్రాక్టర్ల జేబులు నింపడానికి ఆ ప్రయత్నం చేశారు. సాధ్యం కాదని గోదావరిని రిజర్వాయర్గా చేయాలని, అందుకనే దుమ్మగూడెం, అందుకనే తుపాకులగూడెం, అందుకనే మేడిగడ్డ, అందుకనే సుందిల్ల, అందుకనే అన్నారం, అందుకనే ఎల్లంపల్లి, ఆ మొత్తం యావత్ గోదావరి రిజర్వాయర్గా ఉండాలని కదా. ఎన్ని వేల ఎకరాలు ఎక్వైర్ చేశాం, ఎన్ని పెద్ద రిజర్వాయర్లు కట్టాం, ఎంత నీటిని అనుసంధానం చేశాం, ఎంత అన్యాయమైంది. మీ నోటుకుంటా మంచినీటి ప్రాజెక్టు దుర్వినియోగమైందంటారా? ఇవాళ మిషన్ భగీరథ ఎంత అనుసంధానమైంది, ఎన్ని గ్రామాలకు అనుసంధానమైంది, ఎంత డబ్బు సద్వినియోగమైంది. ఇవాళ సద్వినియోగం చేసి అన్ని చెరువులకి, అన్ని రిజర్వాయర్లకి ఏ ఎండాకాలం వచ్చినా ఏ కరువు వచ్చినా తట్టుకునే స్థితిలో మిషన్ భగీరథని అనుసంధానం చేస్తే అది దుర్వినియోగం అని 40,000 డబ్బులు వృధా అని చెప్పాలంటారా? రేపు మీకు అర్థమైంది ఆ ప్రాజెక్టు వల్ల ఉపయోగం అనేది. గతంలో ఎలా అందించారు అధ్యక్ష? ఎండాకాలం వానాకాలం బురద నీళ్లు, వర్షం నీళ్లు, మురికి నీళ్లు మంచిగా అందిస్తే ఎంతమంది డయేరియాతోటి, ఎంతమంది అతిసారవాదితోటి వానాకాలం వచ్చింది ఎండాకాలం వచ్చిందంటే గోసపడిన రోజుల నుంచి మనం చూసాం. తెలంగాణ వచ్చాక మంచినీటి సమస్య ఎట్లా పరిష్కారమైంది, గ్రామాల అతిసార డయేరియా లాంటి రోగాలు ఉన్నాయని మనం గమనించాం. ఇవాళ కరెంటు మీద ఏం కుట్ర చేస్తున్నారు అధ్యక్ష? ఇన్ని వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తారా, ఇంత దుర్వినియోగం చేస్తారా అని అంటున్నారు. మీకు చేతగాని తనాన్ని ఈ రోజు చెప్పదలుచుకుంటున్నారు. ప్రభుత్వాలు ఎప్పుడైనా అప్పులు చేయకుంటుంటాయా? పరిమితుల మేరకే చేస్తారు కదా. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన, రాజ్యాంగం ఇచ్చిన అనుమతి మేరకే రాష్ట్రానికి అప్పులు ఇస్తేనే ఆలోచన మీకు తట్టదా? ఎలా ఆరోపణ చేస్తారు అధ్యక్ష మితిమీరిన అప్పులు చేశారని? పరిమితికి లోబడి తెలంగాణ రాష్ట్రం మిగతా రాష్ట్రాలతో పోలిస్తే చాలా తక్కువ రాష్ట్రాల్లో చాలా తక్కువ సంఖ్యలో ఉందనే విషయం మీకు బోధపడదా? రేపు మీకు అర్థమైంది. నాణ్యమైన కరెంటును ఇవ్వలేని చేతగాని తనాన్ని మీరు అప్పుల పేరు మీద చెప్తున్న విధానాన్ని చూస్తేనే అర్థమవుతుంది.
కంక్లూడ్ చేయండి.
ఎన్ని చెరువుల నిర్మాణం చేసుకున్నాం అధ్యక్ష, ఎన్ని వేల ఎకరాలని మనం అక్వైర్ చేస్తాం. ఒక్క రిజర్వాయర్ మీ సర్కార్లో నిర్మించండి. భూమి ఎక్వైర్ చేయడం, రైతుల్ని ఒప్పించడం, ఒక రిజర్వాయర్ నిర్మించడం ఎంత కష్టతరమైందనేది మీకు భవిష్యత్తులో తెలుస్తుంది. అందుకనే గత ప్రభుత్వం దుర్మార్గమని గవర్నర్ లాంటి రాజ్యాంగ వ్యవస్థ మీద అలాంటి చేయికి మచ్చ తీసుకొచ్చి మరక అంటించిన ఈ కాంగ్రెస్ ఫలానా భవిష్యత్తులో చూస్తాం. కొత్త పాలన కాదు, మీది సుదీర్ఘమైన పాలన. ఈ తెలంగాణ గడ్డ దుర్గతికి కారకులే మీరు.
Conclude, conclude
మళ్ళా ఆ దరిద్రాన్ని తెలంగాణలో నింపుతారు. ఆ చేతగానితనం మీ మాటల్లోనే ఉంది. అది గవర్నర్ ద్వారా చెప్పించారు. ఖచ్చితంగా దీని మూల్యం కూడా రేపు ఓట్లేసిన ప్రజలకి మీ ద్వారా చెందుతుంది. కానీ మిమ్మల్ని వదిలిపెట్టం, మిమ్మల్ని అడుగడుగు వెంటాడతాం. మాకంటే గొప్ప పాలన అందించడంలో ఖచ్చితంగా మా ప్రయత్నం, మేము విడవడం, ఏమరపాటుగా ఉండడం జరగదని, దానికి తగిన సమాధానం మీరు ఖచ్చితంగా ఎదుర్కొంటారని సందర్భంగా తెలియజేస్తూ, గవర్నర్ మాట్లాడింది పచ్చి అబద్ధాలు, పచ్చి అవాస్తవాలు, నిరంకుశమైన ఆలోచనలని సందర్భంగా మనవి చేస్తూ అవకాశం ఇచ్చిన మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
please, conclude చేయండి. Conclude, conclude, conclude. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే చర్చ ముగిసింది.